హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు చూస్తున్నది Vasu Triveni vlogs నుంచి ఈరోజు ఒక వీడియో పెడదాం అనేసి తీస్తున్నాను. ఎప్పటి నుంచో ఇల్లు క్లీన్ చేస్తున్నాను, కానీ ఈరోజు కుదిరింది. మళ్ళీ బట్టలు ఉన్నాయన్నమాట, అవైతే క్లీన్ చేయలేదు. ఇది చూస్తున్నారు కదా వెనకమాల, ఈ కబోర్డ్ ఒకటి క్లీన్ చేయాలి. అది మా పాపకు సంబంధించింది. ఇదిగోండి, టెన్త్ అయిపోయి వచ్చినాక తన కబోర్డ్ ఒకటే క్లీన్ చేద్దామని చెప్పి, ఏం వేసుకుంటుందో ఏం వేసుకోదో చూడలేము అందుకని చెప్పేసి తర్వాత క్లీన్ చేద్దామని వదిలేశాను. అది ఈరోజు క్లీన్ చేస్తున్నాను. పిల్లలకి ముందుగా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఎన్ని బట్టలు ఉన్నా తక్కువేనండి. ఏదో సందర్భంలో బట్టలు కొంటానే ఉంటాము. నాకు మిషన్ ఉంది కాబట్టి ఏదో కుడుతూనే ఉంటాను, అందుకని బట్టలు వస్తానే ఉంటాయి బోల్డ్ అన్నీ. మనకి వేసుకొని చీరలు, కొత్త చీరలు, ఫంక్షన్లకి ఇవే కుట్టడమే సరిపోద్ది. లాంగ్ ఫ్రాక్స్ అని అవని ఇవని వాటితో బోల్డ్ అన్ని బట్టలు అయిపోయినాయి. అవి ఏం వేసుకుంటుందో ఏం వేసుకోదో చూసి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేద్దాము, తీసేద్దాము చాలా వరకు అని ఈరోజు నిర్ణయించుకొని క్లీన్ చేయబోతున్నాము ఇద్దరం కలిసి. ఓకేనా? వీడియో తీయొద్దు అని చెప్తుంది నన్ను, వాటికి వీడియో తీయొద్దు అంటుంది, కానీ తప్పదు కదా ఒక్కోసారి. తీద్దామా? దా మీకు ఒకసారి ఇదంతా చూపిస్తానన్నమాట, మా కబోర్డ్ ఎలా ఉందో. మేము ఉంటుంది అద్దిల్లే అనమాట. ఇది ఎంత క్లీన్ చేసినా ఇవి పోవు, ఇవి ఇలానే ఉంటాయి. మేము తడి క్లాత్తో క్లీన్ చేస్తూ ఉంటాం. దాదాపు ఈ ఇంటికల్లా ఆయన కొనుక్కుంటే ఇల్లు కట్టి ఎనభై సంవత్సరాలు అలా అవుతుందంట, ఎనభై ఐదు తొంభై అలా. అందుకని ఇల్లు చాలా పాతగా ఉంటుంది. నేను ఎంత నీట్గా చేసినా కూడా ఇలానే ఉంటుంది అనమాట. బాబోయ్, బయట ఎండ చూడండి ఎలా అవుతుందో అసలుకి. అంటే పాతకాలంలో కట్టిన ఇల్లు కాబట్టి ఇలా ఉంది. చాలామంది అడిగారు మా ఇంటిని రెంట్ ఎంత అనేసి. రేకుల పైనని, పైన అంతా స్లాపేనండి, పాతిల్లే కానీ అప్పట్లో ఇల్లు ఇలా ఫ్యాషన్గా కట్టించుకున్నారు. పైన స్లాబే. మా రెంట్ వచ్చేసి తొమ్మిది వందలు, మూడు గదులు ఉంటాయి. పల్లెటూరులో దాదాపు మా ఇల్లే తక్కువ రెంట్తో ఉందన్నమాట. అన్నీ కంఫర్ట్గా మీరు చూస్తూనే ఉంటారు కదా, మొత్తం కంఫర్ట్గానే ఉంటుంది మాకు సంబంధించి కూడాను. మూడు గదులు చాలా తక్కువ అనుకుంటున్నారు కదా, ఇది తక్కువే, మాకు తక్కువగా దొరికింది కాబట్టి ఉంటున్నాము. ఇదిగోండి, ఆల్రెడీ అవన్నీ పండగ ముందు సర్దేశాను. అవి డైలీ వేసుకునే బట్టలు అంతవరకే అవి పెట్టుకున్నాను. నాకు ఎలా కంఫర్ట్గా ఉంటో ఎలా వీలుగా ఉంటో అంతవరకు సర్దుకున్నాను అనమాట. ఇది వంటగది. ఇదిగోండి, ఈ మూడు గదులు కలిపి తొమ్మిది వందలు. బయట బట్టలు ఆరబెట్టుకోవడానికి కానీ, ఎండాకాలం పైన పడుకోవడానికి కానీ చాలా ప్లేస్ అనమాట. బయట చాలా ప్లేస్గా చాలా బాగుంటుంది. నయమే కదా ఇదే. మీరు ఇంకా సిటీలో సిటీలో ఉంటే చాలా అద్దె తీసుకుంటారు దీనికి. ఇదిగోండి, బయట బట్టలు ఆరేసుకోవడానికి కానీ అంతా బాగుంటుంది. మూడు ఫ్యామిలీలు ఉంటాం మేము. ఈ బార్ అంతా ఒకళ్ళు, ఇటు ఉంది కదా, ఇది తలుపు కనిపిస్తుంది, ఈ బార్ అంతా ఒకళ్ళు, మాది ఈ బార్ అనమాట.
ఇల్లు సొంత ఇల్లు లేని వాళ్ళ పరిస్థితి ఇదే, అద్దె ఇల్లు. చూడండి ఎలా నిద్రపోతున్నాయో ఇవి. దమ్మా ఇంక ఈ కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటే ఆ బట్టలు అవ్వవు. ఇంక ఈరోజు అందుకే తీస్తున్నాను, చూసి భయపడబాకండి. ఎలా ఉందంటే కొన్ని బట్టలు కింద పడుతున్నాయి తీస్తుంటేనే చూడండి. దేవుడా, ఈ బట్టలన్నీ మా అమ్మాయేనండి. ఈ కింద కూడా మా అమ్మాయే. ఈ మధ్యలో ఒక్క వారం మటుకు నాది శారీస్. ఎందుకంటే ఈ మధ్య టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, అవన్నీ కూడా తీసుకుంటా బట్టలు వేస్తూ ఉంటారు కదా, అవన్నీ సదటానికి నాకైతే కుదరలేదు. ఈ మధ్య పండగ సీజన్ వల్ల, రంజాన్ ఉగాది పండగ వల్ల మిషన్ దగ్గర నాకు అసలు టైం లేక నేను అసలు పట్టించుకోలేదన్నమాట. ఇంకా బట్టలన్నీ గజిబిజిగా అయిపోయినాయి, తీస్తుంటే పడిపోతున్నాయి. అందుకని ఇప్పుడు నీట్గా సర్దేద్దామని చెప్పేసి సర్దుతున్నాను. ఇదిగోండి కొన్ని ఇక్కడ ఉన్నాయి. ఎక్కువ లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి కాబట్టి ఎక్కువగా స్పేస్ తీసుకుంటాయి. మా అమ్మాయిది ఈ బట్టలు రెండు సంవత్సరాల కింద నుంచి కూడా ఉన్నాయి కదా అమ్ములు, నెయ్యి ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా ఉన్నట్లున్నాయిగా. చాలా వరకు ఇచ్చేసాము. మాకైతే మనసు ఒప్పదు, బాగున్నాయి అయితే ఇయ్యలేదన్నమాట, అందుకని చెప్పి కొన్ని ఇయ్యలేదు. ఫిఫ్త్ క్లాస్ నుంచి కూడా కొంచెం నేను ఎదిగే పిల్లని కొంచెం బారు పెట్టి కుట్టడము, కొంచెం బారుగా పెద్దవి సెలెక్షన్ చేసుకోవటము వేసుకుంటానే ఉంటుంది, అవి అక్కడ పెడతాయి. ఒక నాలుగైదు డ్రెస్సుల మీద వేసుకోవటం వేరు, కొన్ని డ్రెస్సుల మీద వేసుకుంటే ఇలానే ఉంటాయి అన్నమాట. చూద్దాము. దాని వస్తుంటే పడిపోతుంది. ఏంది కమ్ములు, నేను వీడియో తీసేటప్పుడు తీయొచ్చు కదా. తీ అవి తీ, మా చా మా అమ్మాయి చేత తీపిస్తున్నా తీ. మా అమ్మాయి అంటుంది ఎందుకు మా ఈ భయంకరమైన వీడియోలు వాళ్ళకి చూపిస్తే వాళ్ళు చూసి తట్టుకోలేరు, నీ బట్టలు ఎలా ఉన్నాయి. వీటిలో నేను కుట్టిన డ్రెస్సులని చూపిద్దాం వాళ్ళు. ఒక్కరిలో ఎన్ని సెట్ చేశాను చూడు. నేనేంటంటే ఇది పాత అరమరలు కాబట్టి మాకు ఇంకంతకంటే సర్దుకునేటట్లేదు. ఇక్కడ బెడ్షీట్, పాత బెడ్షీట్ అడుగున న్యూస్ పేపర్ వేసి పాతది ఒక బెడ్షీట్ వేసాను అనమాట. ఇప్పుడు ఇది కూడా పాడైపోయింది. సైడ్న ఇట్లాంటి అట్ట ముక్కలు ఉంటే అవి పెట్టాను, డ్రెస్సులు పాడవకుండా ఉండటానికి కోసమని. ఇదిగోండి బుక్స్కి గట్టిగా అట్టలు వస్తాయి కదా, అవి అయితే ఇలా పెట్టేశాను అనమాట. అంతకంటే ఆప్షన్ లేదు. ఇంకా పర్ఫ్యూమ్స్ కూడా ఇందులో పెట్టేస్తాను. ఏదన్నా అయిపోయిన ఫోటో డబ్బాలు కూడా మూత తీసి పెట్టామంటే తుప్పు వాసన ముక్క వాసన రాకుండా బట్టలన్నీ బాగుంటాయి అన్నమాట. ఒక్కరిలో తీస్తే చూడండి ఎన్ని బట్టలు వచ్చినాయో. ఇవన్నీ సర్దేద్దాము, చూస్తా కూడా. నేను కుట్టిన డ్రెస్సులు చూపిస్తాను నా శారీలతో. ఇదిగోండి, ఇది చాలాసార్లు చూసే ఉంటారు మా అమ్మాయి వేసుకుంటే. ఇది ఫుల్ గేరాతో ఒక ఒక చీర అంతా పట్టిద్ది అనమాట. ఇది బెల్ హ్యాండ్స్ పెట్టి కుట్టాను.
నా సైజు ఉంది, నేనే పొట్టిదాన్ని మా అమ్మాయి కన్నా. ఇదొకటి. ఇది అప్పుడు వచ్చిన కొత్తల్లో నేను కుట్టలేదు, కొన్నాను అనమాట క్లాత్ తీసుకొని. నారాయణపేట. ఇవి టాప్లు, కాటన్ క్లాత్లు తీసుకొని ఇలా టాప్ లాగా స్టిచ్ చేశాను అనమాట. ఇవి అస్సలకైతే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట, అస్సలు కలర్ పోలేదు, చాలా బాగుంటాయి. ఎన్నిసార్లు వేసుకున్నావు? చాలాసార్లు వేసుకున్నావు కదా టాప్లు. ఐరన్ చేయించుకోవాలి కాకపోతే. ఇదిగోండి, కాటన్ బాగుంటాయి, ఏ సీజన్లో అయినా వేసుకోవచ్చు. ఈ లంగా చాలా చాలా ఏళ్ళ క్రితంది, నా నా అప్పుడుది ఈ లంగా నాదనమాట. చాలా సంవత్సరాలు మా అమ్మాయి కోసం సెట్ చేద్దామని తీసాను. దీని మీదకి హాఫ్ శారీ సెట్ చేద్దామని చెప్పేసి బ్లౌజు ఓని ఇదే తీసుకుందామని. ఇవైతే ఇప్పుడు అసలు దొరకట్లేదు. ఈ పట్టు అయితే చాలా బాగుంటుంది, ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. మా అమ్మాయి కోసం సెట్ చేయాలి దీని మీదకి. ఓల్డే బాగుంటాయండి ఇప్పుడు వచ్చే వాటికన్నా. ఇదిగోండి, ఇది కూడా చీరతో కుట్టింది. ఇది కుట్టి కూడా మూడు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. అప్పుడు ఇది దగ్గర రా నాన్న, వాయిస్ వినపడదు. ఇదిగోండి, నా దగ్గర ఉన్న కొత్త చీరని, ఏదైనా పండగలు వచ్చినాయి అనుకోండి కొత్త డ్రెస్సులు కొనను నేను, ఇలా ఉన్న చీరలతోనే మా అమ్మాయి కుడతాను. ఈ డ్రెస్ కూడా మీకు చూసారనుకుంటాను. ఇవి కూడా హ్యాండ్స్ బాగుంటాయి అన్నమాట, పర్ఫెక్ట్గా సెట్ అయింది ఈ డ్రెస్ అయితే, కొంచెం కూడా లూజ్ లేకుండా బాగుంటుంది అన్నమాట ఈ డ్రెస్ కూడా. ఇది పోయినసారి పుట్టినరోజుకి కుట్టాను కదా, మీరు చూసారు. ఇదిగోండి, శారీ తీసుకొని కుట్టాను. అప్పుడు నేను శారీ సేల్ చేస్తున్నాను కదా, అప్పుడు నా దగ్గర ఉన్న శారీతోనే పుట్టినరోజు వచ్చింది, కొనకుండానే ఇలా కుట్టాను. ఇట్లాంటివి కొనాలన్నా బయట పదిహేను వందలు రెండు వేలు అవుతుంది, అందుకని చెప్పేసి నేను కొనకుండా ఇలా కుట్టాను అనమాట. లాంగ్ ఫ్రాక్లు ఇప్పుడు అప్పుడు ట్రెండింగ్లో ఉండే కదా, అలా కుట్టాను. పాట్ నెక్ పెట్టేసి ఫుల్ గేరా అండి, ఫుల్ గేరా. ఒక శారీ మొత్తం పట్టింది, చున్నీ అంటూ ఏం తీయలేదు, చున్నీ ఎటు తిరిగి వేసుకోరు కదా. నెక్ కూడా పైదాకా పెట్టు పెట్టిస్తాను. ఇది మీషోలో తీసుకున్నాను కదా అమ్ములు. ఇది ఇది కుట్టించి కూడా అసలుకి ఎన్ని ఏ క్లాస్లో ఉన్నవి?
ఎయిత్ సెవెంత్
సెవెంత్లో కదా, సెవెంత్లో సెవెంత్లో ఎలా ఉందో ఒకసారి పెడదామని చెప్పేసి లాంగ్ ఫ్రాక్స్ అప్పుడు అస్సలు లేవు అనమాట, అందుకని తీసుకున్నాను.
నా బర్త్డే ఇది.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, ఇప్పుడు వేసుకున్నా కూడా దానికి బాగా సెట్ అయ్యిద్ది అనమాట. అసలుకి కుట్టేటప్పుడు మనం చూసుకొని నీట్గా కుట్టుకోవాలి. బ్లౌజ్ కూడా చూడండి, ఇదిగోండి బ్లౌజు. ఇలా నా దగ్గర నెట్ క్లాత్ ఉంటే ఇలా హ్యాండ్స్ పెట్టేసి ఇలా కుట్టాను బ్లౌజు. ఐరన్ లేవన్నమాట, నేను నా దగ్గర ఐరన్ బాక్స్ లేక ఐరన్ చేయలేదు. మనకి వచ్చే మోడల్స్తో పెట్టుకొని కుట్టుకోవచ్చు. ఇది కొనాలన్నా కూడా చాలా అవుతుంది కదా, దానికి ఏమో చిన్న దుపట్టా ఇచ్చారు. ఇలా వన్ సైడ్గా వేసుకోవచ్చు, హాఫ్ శారీ కూడా వేసుకోవచ్చు. మా పాపకైతే బ్లౌజ్ కుట్టాను, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అన్ని శారీలతోనే కుట్టినవి. ఇదిగోండి, ఇది శారీతోనే జార్జెట్ క్లాత్ అన్నమాట. ఇది అంబ్రెల్లా డ్రెస్ కుట్టాను. మా చెల్లి వాళ్ళ పాపకి మా అమ్మాయికి ఇద్దరికి కుట్టాను అనమాట. బెల్ హ్యాండ్స్ పెట్టేసి పైన వేరే క్లాత్ వేసి కుట్టాను అనమాట. ఇదిగోండి, ఈ బట్టలు ఇలా కుట్టిన బట్టలు నాలుగైదు సంవత్సరాలు ఉన్నా కూడా పాడైపోవండి. ఇప్పుడు ఇది కుట్టి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది, రెండు సంవత్సరాలు అయింది కదా, అప్పటి నుంచి వేసుకుంటున్నారు. ఎలా కుట్టామో అలానే ఉండయి అన్నమాట. చాలా బట్టల మీద వేసుకుంటారు కదా, అవి పాడైపోవు. ఇది కూడా శారీతో కుట్టింది. మా ఒక శారీది మా చెల్లి వాళ్ళ అమ్మాయికి మా అమ్మాయికి ఇద్దరికి సరిపోతాయి అన్నమాట. సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే ఏ ఒకటి కుడతానే ఉంటాను. ఇవన్నీ పర్ఫెక్ట్గా భలే సరిపోతాయి మా అమ్మాయికి అయితే. ఇంకా తను నాలుగైదు సంవత్సరాలు దాదాపు వేసుకోవచ్చు ఇవి. ఇదిగోండి, పెద్ద మోడల్ ఏం పెట్టను, నాకు వచ్చిన చిన్న మోడల్తోనే డ్రెస్ పాడవకుండా నీట్గా కుట్టుకుంటాము. బాగుంటుంది పర్ఫెక్ట్గా, చాలా బాగుంది అంటారు ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు. తనకి చాలా బాగుంటుంది ఈ కలరు. ఏదో ఎవరో పెట్టిన చీర ఉంది, దాన్ని వేస్ట్ చేయటం ఎందుకని చెప్పేసి ఇద్దరికి కుట్టేశాను. ఇదిగోండి, అసలు ఈ డ్రెస్సు మా అమ్మాయి ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడు నేను కుట్టలేదండి, క్లాత్ తీసుకొని కుట్టించాము. ఈ వర్క్ కూడా ఎక్కడ ఏ వేసారో కూడా గుర్తులేదు. అప్పటికి ఇప్పటికి ఇప్పుడు కూడా సరిపోయిద్ది అనమాట. భలే ఉంటుంది. ఇది డ్రెస్ మెటీరియల్ తీసుకొని కూడా ఐదారు సంవత్సరాలు అయింది కదా అమ్ములు. ప్యాంటుకి కూడా వచ్చింది, పెద్ద చున్నీ వచ్చింది. ఇదిగోండి ప్యాంట్, ప్యాంట్ కూడా కాళ్ళ దగ్గర ఇలా వర్క్ అనేది వచ్చింది అనమాట. ఎన్నిసార్లు వేసుకుందో, చాలాసార్లు వేసుకున్నావు కదా. పెద్ద చున్నీ, ఈ చున్నీతో ఒక డ్రెస్ కూడా ఇది. ఇది నా దగ్గర ఉన్న కాటన్ చీర ఒకటి రెండు సార్లు కట్టుకున్నాను అనమాట. కట్టుకున్న తర్వాత ఇంకా నాకు కట్టుకోవాలనిపించలేదు. ఇంకా ఎండాకాలం మెత్తగా ఉంటుంది కదా అని ఇది కూడా ఇట్లా లాంగ్ ఫ్రాక్ కుట్టాను. చాలా బాగుంటుంది, చీర అంతా పట్టింది. రెండు కలర్స్ ఉన్నాయి కాబట్టి రెడీమేడ్ డ్రెస్ లాగే ఉంది ఇది. దాదాపు వేసుకుంటే బాగుంటుంది. బాగుంది కదా.
హ్మ్.
అన్నిటికీ లోన కాటన్ లైనింగ్లేనండి, అన్నిటికీ కాటన్వే లైనింగ్లు. పిల్లలకి కంఫర్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి, ఎన్నాళ్ళు ఉన్నా పాడవకూడదు, అలా చూసుకొని కుట్టుకోవటమే. ఇంక ఇవే కదా, ఇంక ఇవన్నీ కొన్నయే, చాలా బట్టలు కొన్నవి, ఇవన్నీ కొత్తవి కొన్నయ్యే.
హ్మ్.
ఇలా మనం కూడా
ఇది నా నైన్త్లో బర్త్డేది.
నైన్త్ కాదు ఎయిత్ ఎయిత్ బర్త్డే రోజు.
నైన్త్లో
ఇది మొన్న తిరుపతి వెళ్తా తీసుకున్నాం కదా ఈ డ్రెస్సు.
సంక్రాంతి తీసుకుంది.
ఇవి చూడండి కొన్న డ్రెస్సులు ఎలా అయిపోతాయి చూడండి. ఒకటి రెండు సార్లు వేసుకుంది, అసలుకి చాలా పాడైపోయినట్టే ఉంటాయి. మనం కుట్టించినంత నీట్గా ఉండవు. వీటిలో ఏం వేసుకుంటావో ఏం తీసేస్తావో నీ ఇష్టం. ఇది ఒక్కసారి కూడా వేసుకోలేదు, ఒక్కసారి వేసుకుంది.
ఇది
తనకి అసలు ఎందుకో సెట్ అవ్వలేదు, ఇంకా అక్కడే పెట్టేశాము. నేను వేసుకుందామని ట్రై చేసా, బాగానే ఉంటుంది కానీ నేను ఎక్కువ శారీలే వేసుకుంటాను. చూడాలి ఫ్యూచర్లో వేసుకుంటానో లేదు, బాగుంటే సెట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ కొత్తవి. ఇది ఎప్పుడు అమ్ములు?
ఇది కోమలక్కయ్య బర్త్డేది.
ఎయిత్ క్లాసు, ఎయిత్ ఎయిత్ కూడా కాదనుకుంటా, ఎయితేనా సెవెంత్ ఎండింగ్లో సెవెంత్ క్లాస్లో కొన్నామండి ఈ డ్రెస్సు.
ఎయిత్.
ఇప్పుడు టెన్త్ కూడా అయిపోయింది, అయినా బాగుంది కదా.
ఆయన
ఎక్కువ యూనిఫామ్స్ వేసుకుంటారు కాబట్టి డ్రెస్సులు ఎక్కువ నలగవు. ఏంటో అప్పుడు ఇది తీసుకున్నాం కానీ తర్వాత తీసుకున్నాక అనిపించింది ఎందుకు తీసుకున్నాం అని. రఫ్గా ఉంటుంది ఇది వేసుకోవడానికి బాగా. ఇది కూడా అప్పటి రోజుల్లో బాగుంది, చాలా పెద్ద డ్రెస్సులు. ఇవన్నీ కొన్నాయి, వీటిలో చాలా బట్టలు కొన్నాయనండి. ఇంక ఇవన్నీ చూపించాలంటే కుదరదు. మడతలు వేసి నీట్గా సర్దుదాం, సర్ది నాకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి సర్దుతాను మొత్తం కూడాను. ఇదిగోండి మొత్తం సర్దేశానాక ఒక గంట టైం అయితే పట్టింది. మొత్తం గ్రేడ్ చేసుకుంటా పనికిరాని తీసేసి సర్దేసరికి ఎంత టైం అయితే పట్టిందనమాట. పైన కొన్ని బెడ్షీట్ అనేది పెట్టుకున్నాను, వాడుకోము అసలుకి ప్రన్న వేసుకుంటాము అవి. ఇంకా ఇది మా పాప ఈ బట్టలన్నీ కూడాను కొన్ని కొత్తవే వేసుకుంటానే ఉంటుంది ఒకటి. ఈ చీరలన్నీ నా డైలీ యూజ్ అనమాట. ఇవైతే మా పాప డైలీ వేసుకునేది. ఎక్కువ యూనిఫామ్లో ఉంటుంది కాబట్టి తక్కువ అనమాట. టాప్లు చున్నీలు అవి. మీకు మోడల్ డ్రెస్సులు ఏమీ కనపడవు, అన్నీ న్యాచురల్గా ఉండే డ్రెస్సులే మనం రోజు డైలీ యూజ్ చేసే. మోడల్ మా అమ్మాయి వేసుకోదు, అందుకని నేను కొనను అనమాట. తనకి ఇష్టం లేని అన్నీ నేను కొనను. ఇంకా ఇవన్నీ సర్దేసరికి గంటన్నర రెండు గంటలు పట్టింది. ఇవిగోండి ఇక స్వెటర్స్ అవి ఉన్నాయి, అవి కూడా సర్దేసేయాలి. యూనిఫామ్స్ ఉన్నాయి, ఎవరికైనా యూజ్ అయినవన్నీ ఇచ్చేసి కదమాయన్నీ తీసేస్తాను. ఇంకా తను స్కూల్ నుంచి తెచ్చుకుంది కదా అన్నీ కూడా ఇదిగో ఈ బాక్స్లో ఇవన్నీ కూడా ఆ బుక్స్ అవన్నీ సర్దుకుంటుంది అనమాట. ఇది చూడండి ఎలా చూస్తున్నాయో.
ఏందో చేస్తున్నామని ఇంకా అవన్నీ సర్దుతుంది. పనికిరాని చెత్త అంతా తీసేస్తున్నాము చాలా వరకు, ఎందుకంటే వేసుకోకుండా అన్నీ అని చెప్పేసి తీసివేస్తున్నాం అనమాట. ఇది చూడండి విసనకర్ర బాగుంది కదా, పురాతన కాలం నుంచి వచ్చినవన్నీ బయట పడుతున్నాయి. ఇప్పుడు విసురుకోవచ్చు చక్కగా. మా సాయి చింపేశాడు. ఓకే అండి, దీని వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.